Praise the Lord. మన దేవుడు కలల ద్వారా మాట్లాడే దేవుడు. ఆమేన్. మీలో ఎంతమందికి దేవుడిచ్చే కలలు వస్తాయి? నాకైతే దేవుడు కలల ద్వారా అనేక విషయాలు బయలుపరిచారు. అందులో ఒక్కటి మీతో షేర్ చేసుకోవాలని ఆశపడుతున్నాను. ఒక మధ్యాహ్నం నేను ప్రార్థన చేసుకొని పడుకున్నాను. అప్పుడు నేను వెళ్ళే చర్చ్లో ఒక ఫ్యామిలీ నా కలలోకి వచ్చారు. ఫ్యామిలీ అంటే ఒక అత్త, కోడలు. వాళ్ళు వచ్చి మా ఇంట్లో ఒక చెట్టును చూస్తున్నారు. ఆ చెట్టు ఎండిపోయింది. ఎండిపోవడం అంటే బైబిల్లో మనం చూస్తే ఎండిపోయిన ఎడారుల్లో నదులు ప్రవహింపజేస్తానని, ఎండిపోయిన మోడును చిగురింపజేస్తానని దేవుడు మాట్లాడతారు. అలా దేవుడు ఎండిపోయింది అని చూపిస్తే వారు వారి జీవితంలో ఏదో ప్లేస్లో ఎండిపోయి ఉన్నారు అన్నట్టు. అది వివాహపరంగా కావచ్చు, గర్భఫలంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, ఏదో ఒక రకంగా వారు ఎండిపోయి ఉన్నారు అని అర్థం. అప్పుడు వాళ్ళు ఇది ఎండిపోయింది, ఏం కాయలు లేవు అన్నారు. అప్పుడు నేను ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి చూశాను. అది మొత్తం ఎండిపోయింది. అయితే అప్పటికప్పుడు ఆ చెట్టులో నుంచి పచ్చటి ఆకులతో ఒక ఆనప పొద రావడం స్టార్ట్ అయింది. అది పైకి వెళ్ళి మొత్తం ఆవరించింది. దానిలో చూస్తే తెల్లటి ఆనపకాయలు, నిగనిగలాడిపోయే ఆనపకాయలు పుట్టుకొచ్చాయి. అప్పుడు నేను వారితో ఇలా అన్నాను, ఏంటమ్మా ఎండిపోయిందే చెట్టు, కానీ ఇప్పుడు దీని నుంచి పచ్చటి ఆకులతో ఆనప పొద వచ్చింది, దీనిలో మంచి ఆనపకాయలు ఉన్నాయి, చాలా ఉన్నాయి అని మొత్తం దాన్ని చూసాను. పైన చూసాను, చుట్టూ పక్క చూసాను, ఎన్ని కాయలు ఉన్నాయో. అందులో ఒక 3 కోసి అత్తకి ఒకటి, ఆమె కోడలకు 2 చేతిలో పెట్టాను. అప్పుడు వాటిని తీసుకొని వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. అప్పుడు నాకు మెలకువ వచ్చింది. లేచి, యేసయ్యా ఏంటి దీని యొక్క అర్థము, ఈ కల భావం ఏంటి అని నేను అడిగి, వాక్యం ద్వారా నాతో మాట్లాడండి ప్రభువా అని చెప్పి వాక్యం బైబిల్ ఇలా తెరిచాను. తెరవగానే ఒక వచనం నాకు కనబడింది. ఆ వచనం ద్వారా దేవుడు నాతో ఇలా మాట్లాడారు. కీర్తనలు 127వ అధ్యాయము 3వ వచనం. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. ఇలా మాట్లాడినప్పుడు ఓకే ప్రభువా, మీరు ఆ కోడలకు గర్భఫలం ఇస్తున్నారు అని నేను అనుకున్నాను. అయితే 2 ఫలాలు ఉన్నాయి కదా ఆమెకి ఇచ్చినవి, ఏంటి 2 అని చెప్పి నేను అనుకుంటున్నాను. తర్వాత వాళ్ళ అత్తగారికి కూడా ఒకటి ఇచ్చాం కదా ఫలము, అది కూడా ఏంటి తండ్రి అని చెప్పి నేను అనుకుంటున్నాను. దాని తర్వాత మరలా నేను చర్చ్కి వెళ్ళినప్పుడు, వెంటనే కాదు, కొన్ని నెలల తర్వాత ఆమె ప్రెగ్నెంట్ అని చర్చిలో చెప్పారు. వావ్ తండ్రి, మీరు ఆమెకి గర్భఫలం ఇచ్చారు, మీరు చూపించారు, మీరు ఇచ్చారు అని చెప్పి నేను అనుకున్నా. తర్వాత నేను దాన్ని ఇంకా పక్క పెట్టేశాను. దాని తర్వాత ఆమెకు నెలలు 7 month, 7th month, 5th month అలా వచ్చినప్పుడు చెప్పిన విషయం ఏంటి అంటే, ఆమె గర్భంలో ఇద్దరు కుమారులు అంటే కవల పిల్లలు ఉన్నారు అని. అప్పుడు వెంటనే దేవుని స్తుతించాను. అవును తండ్రి, ఆ రోజు మీరు చూపించారు కదా, ఆ కోడలి చేతిలో 2 ఫలాలు పెట్టాం కదా, అంటే గర్భఫలం యెహోవాయిచ్చు స్వాస్థ్యము అంటే ఒకటి ఫలము అనుకున్నాను, కానీ 2 పెట్టావు ఆమె చేతిలో అంటే కవల పిల్లలు. దేవునికే మహిమ కలుగును గాక, ఆమేన్. తర్వాత ఆ కోడలి వాళ్ళ అత్తగారు, అయితే వాళ్ళ అత్తగారికి కూడా ఒక ఫలం దేవుడిచ్చారు కదా, అదేంటి అని నేను ఆలోచిస్తున్నప్పుడు ఆమె ప్రేయర్ రిక్వెస్ట్లు చెప్తా ఉంది. నా కుమారుడికి, ఇంకొక కుమారుడికి కూడా వివాహం కావాలి, దేవుడు చేయాలి అని ప్రార్థించండి అని. త్వరలో దేవుడు దాన్ని కూడా ఆమెకి జరిగించబోతున్నారు. ఆమేన్. ఇలా దేవుడు కలల ద్వారా మనందరితో మాట్లాడతారు. జరిగిపోయిన విషయాలు, జరుగుతున్న విషయాలు, జరగబోయే విషయాలు, ఆయన మన జీవితంలో ఏమేమి చేయాలి అనుకుంటున్నారు, వాటన్నిటిని కూడా ముందుగా ఆయన పిల్లలైన వారికి దేవుడు తెలియజేస్తారు. మీకు కూడా మీ పట్ల దేవునికున్న ఉద్దేశములు, ఆయన మీ కొరకు జరిగించే గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, మేలులు, శుభకార్యములు అవన్నీ కూడా మీకు కూడా తెలియజేయనుగాక. ఆమేన్. తెలుసుకోవాలని ఉంటే దేవునిని అడగండి, ఆయనే మీకు చెప్తారు. Praise the Lord. God bless you.